నమస్తే కదమినండికి స్వాగతం మనం ఈరోజు గోగినేని మణిగారు రాసిన ప్రేమ కథ అనే కథను విందాం ఏమిటి అంటూ నీలమ్మ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆశ్చర్యపోయింది అది చల్లని సాయంకాలమే అయినా మిట్ట మధ్యాహ్నపు టెండ ఆవిడ వచ్చింది కందగడ్డల ఎర్రబారిన మొహంతో నిజమేనా అంది మళ్ళీ గంగిగోవుల ఎదురుగా నిలబడిన శాంతమ్మ తప్పు చేసిన దానిలా తల వంచుకునే అవునన్నట్లు తల ఊపుతూ నిస్సహాయంగా నిట్టూర్చింది కూడా ఆవిడే పెళ్లి కూతురు తల్లి నీలమ్మ విసురుగా మాటలు తూటాలు వదిలింది నా కొడుకు మీ అమ్మాయినే చేసుకుంటానని అనటమే నాకు విడ్డూరంగా అనిపించింది ఇప్పుడేమో మీ అమ్మాయి ఈ సంబంధం వద్దని చెప్పడం ఇంకా వింతగా ఉంది ఈమె గారి అందచందాలను మెచ్చి ఇంతకన్నా గొప్పవాడు వస్తాడని అనుకుంటోందా ఏమిటి అంతట్లోనే ఎవరూ ఊహించని విధంగా అప్పుడే పెళ్లిచూపుల తతంగం మోగించిన అమ్మాయి లోపలి గది నుండి వాళ్ల కూర్చున్న చోటకు వచ్చి నీలమ్మ వైపు చూస్తూ ధాటిగా చెప్పింది రేపు మమ్మల్ని చూసి వాళ్లంతా కాకి ముక్కుకు దొండపండు అనే సామెతను గుర్తు చేసుకుని నవ్వుకోకూడదనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను గంతకు తగ్గ బొంత లాంటి వాడు నాకు సరిపోతాడు మీకిప్పుడు అర్థమైందిగా ఇక మీ కొడుకు ఎందుకు కోరి వచ్చాడో నేనెలా చెప్పగలను మీరే అడిగి తెలుసుకోండి ఆ అమ్మాయి ఆ రెండు మాటలు చెప్పేసి ఒక్క నిమిషం కూడా ఆగకుండా లోపలికి రివ్వను వెళ్ళిపోయింది నీలమ్మ కొడుకువైపు నిరసనగా చూసి బాగానే అయిందిగా ఇక వెళ్దాం పద అంటూ లేచి నిలబడింది అతను తల్లితో ఒక్క నిమిషం ఉండమ్మా అంటూ ఆ అమ్మాయి వెళ్ళిపోయిన గదివైపు వెళ్ళి రెండు నిమిషాల్లో తిరిగి వచ్చాడు చిరునవ్వుతో ఆ అమ్మాయి పెళ్ళికి అంగీకరించిందమ్మా ఇక పెళ్ళి ఎప్పుడు ఎక్కడా లాంటి విషయాలన్నీ మీ పెద్దవాళ్ళు నిదానంగా మాట్లాడుకోవచ్చులే అన్నాడు నీలమ్మ ఒక్క క్షణం కొడుకుపై విచిత్రంగా చూసి రుసరుసలాడుతూనే కొడుకును అనుసరించింది ఇంటికి రాగానే ఆ అమ్మాయికి ఏం చెప్పించావురా అంటూ నిలదీసింది తల్లి కోపం చూసి విశ్వం నవ్వేశాడు గంతకు తగ్గ బొంతలా మారటానికి నేను నా రూపురేఖల్ని ఎలా మార్చుకోవాలో చెప్పమని ఆ అమ్మాయినే సలహా అడిగాను నా వైపు ఆశ్చర్యంగా చూసి నేనేదో ఉద్యోగం చేసి బాగా సంపాదిస్తున్నానని అనుకుంటున్నారేమో నాది చాలా చిన్న ఉద్యోగం అని అది కూడా పెళ్లి తర్వాత మానేస్తానని చెప్పింది నేను నాకేం అభ్యంతరం లేదన్నాను ఉద్యోగం చేయటం మానటం అనేది పూర్తిగా తన ఇష్టమేనని చెప్పేశాను అప్పుడు అమ్మాయి సరేనంది అసలు ఆ అమ్మాయి అంటే అంత మోజెందుకు వచ్చిందో అది చెప్పు అంటూ మళ్లీ రెట్టించింది నీలమ్మ ప్రేమ అంతే అనేసి ఊరుకున్నాడు ఆవిడకు చిర్రెత్తుకొచ్చిన చేసేదేం లేక మిన్నకుండిపోయింది అవతల పెళ్లి కూతురు కాదంబరి తల్లిదండ్రులకు కూతురి పెళ్లి విషయం వింతగానే ఉంది మీ అమ్మాయిని చూడటానికి వస్తున్నాం అని మధ్యాహ్నం కబురు పంపి సాయంకాలం వచ్చారు తల్లి కొడుకు వాళ్ళు తమకి రెండు వీధుల అవతల వాళ్ళేనని వీళ్ళకి అప్పుడే తెలిసింది తాము పిల్లకి కట్నం కానుకలంటూ ఏమీ ఇవ్వలేరు పిల్ల రూపురేఖలు చాలా సాదా సీదాగా ఉంటాయి చదువు సంజలు ఎన్నదగినవే కాదు ఏదో షాప్లో పనిచేస్తోంది పెళ్లి కావటం కష్టమేనని అభిప్రాయంతో ఉన్న పిల్ల తల్లిదండ్రులకు ఇలా ఎదురు సంబంధం వెతుక్కుంటూ రావటం విడ్డూరమే అనిపించింది వయసు మళ్ళిన వాడెవరో అయి ఉంటాడు పిల్లని చూడ్డానికి వచ్చినప్పుడు కట్నం ఇవ్వలేని తమ స్థితిగతులను తెలుసుకుని వాళ్లే వెనక్కి వెళ్ళిపోతారని వాళ్ళు ఊహించారు అయితే వాళ్ళ అంచనానికి భిన్నంగా అబ్బాయి చిన్నవాడు అందంగా ఉన్నాడు మంచి ఉద్యోగము ఉందని తెలిసి మరీ ఆశ్చర్యపోయారు పెళ్ళి జరిగిపోయింది విశ్వం సరదాగా హుషారుగా ఉన్నాడు పెళ్ళిళ్ళు కానీ నీలమ్మ పెళ్లి కూతురు కాదంబరి మాత్రం ఆ పెళ్లికి కారణం తెలియకనేమో ముభావంగా ఉండిపోయారు విశ్వం వాళ్ల ఉదాసీనతను గుర్తించాడు కానీ తాను చేయగలిగిందేమీ లేదన్నట్లు మౌనంగానే ఉండిపోయాడు కాదంబరి అత్తవారింటికి కాపురానికి వచ్చేసింది పనులన్నీ సక్రమంగా నిర్వర్తించటం చూసి నీలమ్మ కొంత సంతృప్తి పడింది తనకి ఆరోగ్యం సరిగ్గా లేనందువల్లే ఇలాంటి పని అమ్మాయి అయితే బాగుంటుందని కొడుకు అనుకున్నాడేమోనని పెళ్ళికి కారణం అదే అయ్యుంటుందని ఊహించింది అయితే అది నిజం కాదని ఆమెకు తొందరలోనే తెలిసి వచ్చింది ఒకరోజు పెరట్లో నుండి నీళ్ళ బిందుతో లోపలికి వస్తూ గడప తగిలి కాదంబరి బోర్లా పడిపోయింది దాంతో బెడ్రెస్ తీసుకోవలసిన అవసరం ఏర్పడింది ఏం చేయాలా ఎవరిని సాయానికి పిలవాలా అని ఆలోచన చేస్తున్న నీలమ్మకు అంతా తను చూసుకోగలనని భరోసా ఇచ్చాడు విశ్వం కాని ఆవిడకు నమ్మకం కుదరక నీ వల్ల ఏమవుతుందిరా అంది కాని ఆ మర్నాటి నుండి కొడుకు చేస్తున్న పనులు పనులను చూసి ఆవిడ విసుకుపోయింది తెల్లవారుజామునే లేచి ఇంటి పనులు తల్లి సలహాలతో వంట పనులు పూర్తి చేయడమే కాక కాదంబరికి చేయవలసిన పనులు చక్కగా చేసేస్తున్నాడు ఒళ్ళు తుడవడం తుడవడం దగ్గర నుంచి భోజనం చేయించడం వరకు కొడుకు చేయడం చూసి నీలమ్మ ఇలాంటి చాకరీ చేయాల్సి వచ్చిందేమిట్రా అంటూ నిట్టూరిస్తే విశ్వం బాగుందమ్మా రోజు మనల్ని కూర్చోబెట్టి అన్ని పనులు చెక్కబెట్టే కాదంబరి కొన్నాళ్ళు మంచం మీద ఉండాల్సి వస్తే ఈ మాత్రం చేయటం కూడా గొప్పైనా అన్నాడు ఆ సమాధానం నీలమ్మకే కాదు కాదంబరికి విచిత్రంగానే అనిపించింది ఇప్పుడు ఇంట్లో వాళ్ళ ముగ్గురే కాకుండా ఇంకో చిన్న పిల్లవాడు ఉన్నాడు ఆ పిల్లాడు పనులన్నీ మంచం మీద నుండే కాదంపతి చెప్పుకుంటే విశ్వం తల్లి సాయంతో చేసేస్తున్నాడు ఆ మధ్య విశ్వం పిలుపుతో ఆ ఇంటి అల్లుడు కాంతారావు వీళ్ళింటికి వచ్చాడు ఐదారేళ్ల క్రితం విశ్వం అక్కయ్య యాక్సిడెంట్లో చనిపోయింది కాంతారావుకి మళ్ళీ పెళ్లి చేయాలని అతని పెద్దవాళ్ళు ప్రయత్నాలు చేస్తుంటే చాలా సంబంధాలు అతని మూడేళ్ల కొడుకుని చూసి వెనక్కి పోయాయట ఈ విషయం తెలిసిన విశ్వం అతన్ని ఓసారి పిల్లాడిని తీసుకురమ్మని పిలవడం జరిగింది అతను వచ్చిన రోజున నీలమ్మ ఎవరో దగ్గర బంధువుల్ని పిలిపించి ఆ పిల్లాడి పేరున వాళ్ళకున్న పొలంలో ఎంత పెడతారు పోషణ వివరాలు లాంటివన్నీ మాట్లాడుతుంటే కాదంబరి వాళ్ళ దగ్గరకు వచ్చి ముడుచుకుపోయి కూర్చున్న ఆ చిన్న పిల్లాడిని తీసుకుని లోపలికి వెళ్ళబోయింది నీలమ్మ కాదంబరితో ఏ విషయం తేలకుండానే ఇంట్లోకి ఎందుకు అని నిలదీసింది వీడికి వయసులో కావాల్సింది అమ్మ లాలన్న మాత్రమే అది నేను ఇవ్వగలను ఇక ఆస్తిపాస్తుల వ్యవహారం మీ పెద్దవాళ్ళు చూసుకోండి దానితో నాకేం సంబంధం లేదు పిల్లాడు పెద్దయ్యాక స్వతంత్రంగా బతిగా బతకగలిగేలా చదువు సంజలు బాధ్యత చూసుకుంటే సరిపోతుంది అని కాదంబరి చెప్పేసింది కాంతారావు వెంటనే లేచి నిలబడి నా పిల్లాడికో బంధం ఏర్పడింది వాడి గురించి నాకు ఇక దిగులు లేదు ఇక పొలం ఎంత ఏమిటి అనే విషయాలు పెద్దలు ఎలా అంటే అలాగే చేస్తాను కాదనే కాదనేదేం లేదు అంటూ వెళ్ళిపోయాడు అలా వాడి పెంపకం కాదంబరి చేతుల్లోకి వచ్చేసింది ఆ రోజు గదిలో కూర్చున్న తల్లి దగ్గరకు వచ్చి విశ్వం హుషారుగా చెప్పాడు అమ్మ రోజులాగే బుజ్జీని అత్త దగ్గర కూర్చో నిద్ర వస్తే పక్కన పాడుకో అని చెప్తుంటే వాడు ఏమన్నాడో తెలుసా అత్త కాదు అమ్మా అన్నాడు నీలమ్మ కొడుకువైపు అవునా అంటూ ఆశ్చర్యంగా చూసింది ఆ తర్వాత మెల్లగా అంది రక్త సంబంధం ఉన్న నాకంటే ఏ బంధం లేకపోయినా కాదంబరి వాణ్ణి అమ్మలాగే ఆదరంగా చూస్తోంది నాకు అదే ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది విశ్వం చిరునవ్వుతో నేనందుకే బావని పిల్లాడిని తీసుకురమ్మని పిలిచాను అలాగే జరుగుతుందని నేను ఊహించాలి అన్నాడు నువ్వు ముందే అలా ఎందుకు అనుకున్నావురా అంటూనే కొడుకువైపు నిశ్చితంగా చూసి ప్రేమ అని చెప్పి ఊరుకుంటావు గాని ఏదో కథ ఉందనిపిస్తోంది అది చెప్పు అంది మళ్ళీ కొడుకు పట్టుకొని లాగి తన పక్కన కూర్చోబెట్టుకుని చెప్పు అంది సరే చెప్తాలే అంటూ విశ్వం మొదలుపెట్టాడు ఒకరోజు నా స్నేహితుడిని కలవటానికి వెళ్ళి తిరిగి వస్తూ ఓ పార్క్లో కాసేపు విశ్రాంతిగా కూర్చుందామని ఓ సిమెంట్ బెంచి చూసుకుని కూర్చున్నా సరిగ్గా ఆ బెంచికి అటువైపున ముగ్గురు అమ్మాయిలు కూర్చున్నారు ఇటువైపు నేనొక్కడినే ఖాళీగా కూర్చోవటం వల్ల కాబోలు వాళ్ళ మాటలన్నీ నా చెవిన పడ్డాయి వాళ్ళ మాటల్ని బట్టి నాకు అర్థమైంది ఏమిటంటే వాళ్ళ ముగ్గురు ఒకే చోట ఉద్యోగం చేస్తున్నారు ఆ రోజు వారానికోసారిగా వాళ్ళ ఓనర్ ఇచ్చే జీతం డబ్బుని ఆ రోజుకి సెలవును తీసుకుని మరో చోటుకి ఇంకో మంచి ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళాలని అనుకుంటున్నారు వాళ్ళు వస్తున్న దారిలో ఒక వారన తుప్పల్లో పడి ఉన్న ఒక ఆవిడను చూశారు మొహం నిండా రక్త చారికలతో కొన ఊపిరితో మూలుగుతున్న ఆవిడను చూసి వాళ్లకు ఏం చేయాలో పాల్పోలేదు ఇద్దరు అమ్మాయిలు వాళ్ళ పని మీద వాళ్ళు వెళ్ళిపోతే ఒక అమ్మాయి మాత్రం తను వాళ్లతో రాలేనని చెప్పి ఆవిడను ఒక ఆటో అతన్ని సాయంతో హాస్పిటల్కి తీసుకెళ్ళి చేర్పించి తన దగ్గరున్న డబ్బుతో మందులు కొనిచ్చి ఆమెకు మెలకు వచ్చాక నంబర్ తెలుసుకుని వాళ్ళ వాళ్లకు కబురు చేస్తామని హాస్పిటల్లో వాళ్ళు తెలియజేశాక వచ్చేసి అక్కడ కూర్చుంది చేతిలో ఉన్నదంతా ఖర్చు చేసి వాళ్ళ దగ్గర నుండి వసూలు చేసుకోకుండా వచ్చేసావు ఈ వారం అంతా ఎలా అని ఓ అమ్మాయి అడిగితే ఏదోలో జరుగుతుంది డబ్బుదేముంది వచ్చే వారం మళ్ళీ అందుతుందిగా పెద్దావిడ అందులోనూ మన ఊరి మనిషి అలా పడి ఉంటే ఎలా వదిలేసి వెళ్ళగలను అని చెప్పింది ఆ అమ్మాయి మన ఊరి మనిషి కాకపోతే వదిలేయచ్చా అనే ప్రశ్న వచ్చింది అప్పుడు మన రాష్ట్రానికి చెందిన వారేగా అనుకుంటా అంది జవాబుగా మన రాష్ట్రానికి కాకుండా ఏ ఉత్తరాది వాళ్ళు అయితే పట్టించుకోనక్కర్లేదంటావా అనే ప్రశ్నకు మళ్ళీ వచ్చింది అప్పుడు మన దేశస్తురాలే కదా అనుకుంటా అంది ఏ విదేశస్తులు అయితే అని అడిగితే అప్పుడు కూడా ఎవరిదైనా ప్రాణమేగా మనుషులమనేగా అనుకుంటా అంతేనా అంటూ నవ్వుతూ వాళ్ళకి జవాబు చెప్పి లేచి నిలబడింది ఆ అమ్మాయి నేనప్పుడు తల తిప్పి చూశాను ఒకే ఒక సెకండ్ సేపు చూసిన చాలా సీదాగా అనిపించే ఆ అమ్మాయిలో అపూర్వమైన అందం ఏదో నాకు కనిపించింది ఆ అమ్మాయి మాటల్లో వెళ్ళి విరిసిన ప్రేమతత్వం మానవత్వం వల్ల కాబోలు వాళ్ళు వెళ్ళిపోయిన కాసేపటికే హాస్పిటల్ నుండి నాకు ఫోన్ వచ్చింది మీ అమ్మగారు ఎక్కడికో వెళ్తుంటే దొంగలెవరో మెడలోని గొలుసు కోసం గాయపరిచి రోడ్డు వార తుప్పల్లోకి లాక్కెళ్ళి పడేసిపోయారు ఎవరో అమ్మాయి చూసి ఇక్కడ చేర్పించింది ఇప్పుడే ఆమెకు మెలకు వచ్చింది అని చెప్పారు పార్క్లో ఆ అమ్మాయిలు మాట్లాడుకుంది నీ గురించేనని నాకు అర్థమైంది అప్పుడు ఎదురు తిరగడం వల్లనే అలాంటి అనర్థం జరిగిందని నువ్వు చెప్పావు తర్వాత జరిగింది నీకు తెలిసిందేగా అమ్మ కొన్నాళ్ళ తర్వాత మనకి దగ్గరలోనే ఒక వీధిలో ఆ అమ్మాయి కనిపించేసరికి వెంబడించి అడ్రస్ తెలుసుకున్నాను నీ మొహ నిండా రక్తపు మరకలు ఉండటం వలన నిన్ను చూసినప్పుడు కాదంబరి గుర్తుపట్టలేదేమో అంటూ ముగించాడు విశ్వం గుమ్మం దగ్గర నుండి ఎవరో కదిలి వెళ్ళినట్లు అనిపించి విశ్వం వెంటనే లేచి వెళ్ళాడు కాదంబరి మెల్ల మెల్లగా గోడ పట్టుకుని నడవటం చూసి నువ్వు ఎందుకు లేచావు కినుకుగా అడిగాడు కాదంబరి అతని వేపు కళ్ళు విప్పార్చి చిరునవ్వుతో చూసింది మొదటిసారిగా ఆమె మొహం నిండా పరుచుకున్న ఆనందాన్ని వెలుగుని చూసి విశ్వం ఆశ్చర్యపోయాడు కాదంబరి మెల్లగా అంది లేచాను కాబట్టే నాకు విషయం తెలిసింది నాలోని ప్రేమతత్వాన్ని గుర్తించి గౌరవించిన మీలోని దైవత్వానికి తలవంచి నమస్కరిస్తున్నా అంటూ బావెవ్ భావోద్వేగంతో విశ్వం చేతుల్లో మొహం దాచుకుంది కాదంబరి నీతో కలిసి జీవితం పంచుకోవటం వల్ల నా జీవితం ఆనందంగా గడిచిపోతుందనే స్వార్థమే తప్ప ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు అన్నాడు విశ్వం కోడల్లోని అందాన్ని మొదటిసారిగా గమనించిన నీలమ్మ ఆనందంగా మనసులోనే వాళ్ళని ఆశీర్వదించింది కథ సమాప్తం